మనం ఇవ్వాలి, మనం ఇవ్వాలి, మనం ఇస్తే ఆదాయం వస్తుంది కదా.
ఎట్లా ఇద్దామంటారు చెప్పు ప్రజలు?
ఎట్లా ఇవ్వాలంటే వైన్ షాప్లలో రేట్లు పెంచాలి.
ఇప్పటికి పెంచాలా?
వన్ మన కే కేసీఆర్ టెండర్లు ఇచ్చేసిండు కదా, ఆ క్యాన్సల్స్ మళ్ళీ టెండర్ వేయాలి, మళ్ళీ ఎనిమిది తొమ్మిది వేల కోట్లు వస్తాయి. అప్పుడైతే గవర్నమెంట్ అంత నడుస్తుంది. మంచిగా ప్రజలలో ఏం బాధ లేదు. పథకాలను తీసేయాలి, అప్పుడు పని చేస్తారు, మంచిగుంటారు. పుణ్యాన్ని కోసి తీసుకు తింటున్నారు, ముద్దు కూర్చుంటున్నారు హోటళ్ళల్లో, వైన్ షాప్లలో, కలుదుకున్నాలలో. వస్తాము కదా, తీసేయాలి, పథకాలు తీసేయాలి.
ఇచ్చిందే రెండు కాదు, ఇచ్చిందే రెండు మూడు, ఫ్రీ బస్సు, ఫ్రీ కరెంటు, ఐదు వందలు సిలిండర్ కాదు.
ఫ్రీ బస్ అంటే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయలే?
అందరు కాలేదంటున్నారు కదా.
అరే రెండు లక్షల ఒక్క వెయ్యి రూపాయలు ఉన్నా కాలేదయ్యా. నీ రెండు లక్షల లోపు ఉన్న వారికి మొత్తం వడ్డీతో సహా రెండు లక్షలు ఉన్న అయినాయి.
అది పూర్తి కాలేదంటున్నారు.
అది ఎందుకు అయినాయి అన్న ఆయన కూడా కాలేవని చెప్పి మా ఊళ్ళో అయితే అందరు తొంభై తొమ్మిది శాతం అయినాయి, ఒక నలుగురు కాలేవు. ఆ నలుగురు ఎట్లా కాలేవంటే ఒక లక్ష ఎనభై వేల రూపాయలు వచ్చింది ఒకరికి, ఒక డెబ్బై వేలు, ఒకరికి ముప్పై వేలు, భార్యాభర్తల పేరు మీద అది. ఆ టోటల్ ఇస్తే రెండు లక్షల ముప్పై వేలు అయినాయి. అది కాలేదు. రెండు లక్షల రూప లోపు ఉన్న వాళ్ళకు అందరికీ అయినాయి. మళ్ళా మళ్ళీ డబల్ తెచ్చుకున్నారు. ఇప్పుడు నాకే అయినాయ్యా, నాకే ఒక లక్ష ఎనభై వేలు ఉండే మాఫీ అయినాయి.
మీరేం చేస్తారు?
నేను రైతు వ్యవసాయం చేసుకుంటున్నాను.
వ్యవసాయం ఒకటేనా?
మళ్ళీ రెండు లక్షల అరవై వేల రూపాయలు తెచ్చుకున్నాను.
పాలిటిక్స్లో ఏమైనా తిరుగుతారా?
లేదా అన్న నేను వ్యవసాయం చేసుకున్నా, గుదల కాలిరిపోయింది. ఆర్టీసీ విఆర్ డ్రైవర్ నుండి విఆర్ఏ తీసుకున్నా, ఆ కేసీఆర్ పుణ్యం అని చెప్పి ఇక్కడ కూర్చున్నా.
అయ్యో.
ఎనిమిది గంటలు ఉద్యోగం చేస్తాం, పన్నెండు చేస్తాం మ్యాక్సిమం. పద్నాలుగు గంటలు చేసిండు వాడు. వాడు ఉంటాయి అలా డ్రైవర్ కూడా జబ్బలు ఉంటాయా, మెడలు ఉంటాయా అంటే బ్రెయిన్ ఎంత పని డ్రైవర్కి ఎంత ఉండాలి రిలీఫ్. పద్నాలుగు ఇష్టా పొద్దున ఆరు గంటలకు ఎక్కితే రాత్రి పది గంటల దాకా నన్న ఉత్సవమైన కూడా తిరిక లేకుండా ఏంటంటే అంత మంది చచ్చిపోయారు. ఇప్పుడు ఇక రెండు నెలల ముందు బురేసుకొని చచ్చిపోతారు.
ఫ్రీ బస్ పెట్టిన కానీ ఎట్లుంది మరి ఉచితంగా?
అది పిరిగి అప్పుడు ట్రా బస్సులు సంఖ్య పెరిగితే ట్రాఫిక్ తగ్గుతుంది, రిలీఫ్ అవుతుంది. అప్పుడు పాత బస్సులు ఉండే, ఇంకా నయా వీడికి పుణ్యానికి వీడికి కొత్త బస్సులు తెచ్చేసాడు డిపో డిపోకు. ఏమైనా స్క్రాప్ బస్సు ఉందా? ఉన్నదా? మీరు చూస్తూ ఎక్కుతారు కదా, మొత్తం కొత్త బస్సులు. గద పుణ్యం కట్టుకున్నాడు, కిలోమీటర్ రాసి అంతే ఉన్నది, గవే జీతాలు ఉన్నాయి.
మరి ఎట్లనే ఇప్పుడు ముఖ్యమంత్రికి అప్పు దొరుకుతలేదట, మరి దొంగ లెక్క చూస్తారు అంటారు.
అవునయ్యా, ముందుగా ఒక ముఖ్యమంత్రి ఉండే అమ్ముతుండే పథకాలకు ఇచ్చేసాడు. ఈ గవర్నమెంట్ ఏం చేస్తాడు, వీళ్ళు ముందుగా హైలైట్ చేస్తారు నా కొడుకులు కాంగ్రెస్ వాళ్ళు. హైలైట్ చేసేసరికి ఇది ప్రతిపక్షం కట్టుకున్నది, కట్టుకునే హఠాక్ చేస్తున్నారు. మరి అటాక్ చేసినప్పుడు ఇప్పుడు నలభై ఇప్పుడు నాలుగు వందల ఎకరాలు అమ్మితే అయిపోతుండే కదా, నలభై కోట్లు, ఏడు కోట్లు, యాభై వేల కోట్లు వస్తుండే. వస్తుంది డెవలప్ అవుతుండే, ఇక్కడ పథకాలు అవుతుండే, వాస్తవమే కదా. వాడు మూడు వేల ఎకరాలు అమ్మితే వాడు నాలుగు వందల ఎకరాలు వాళ్ళు లొల్లి పెడుతున్నారు, వాస్తవమా?
మరి ముఖ్యమంత్రి అయినా బహిరంగంగా అట్లా మాట్లాడచ్చు.
బహిరంగంగా చెప్తున్నాడు, ఉన్న ఉన్నా చెప్తున్నాడు. వాస్తవానికి ఉన్నది ఉన్నది చెప్పాడు తప్ప ఏమే బంగారు తెలంగాణ అని చెప్పా జేబులను కాల్ చేసినాడు వాడు. ఇప్పుడు ఉన్నది ఉన్నది చెప్తున్నా తప్ప, దొంగ దొంగ తప్ప చెప్పే మీరే చెప్పండి.
దొంగ దొంగ
అదే మరి అదే నా దగ్గరికి ఇది ఉన్నదా, నేను ఏదో ఉన్నదనుకున్నా కానీ రోజు చూస్తే ఏడు లక్షల కోట్లు అప్పు ఉన్నది. ఈ రెండు వేల కోట్లు ఇరవై వేల కోట్లు అప్పులు మిత్తులకు పోతున్నాయి. మళ్ళీ ఇక్కడ పథకాలు పెట్టినాం ఉన్నాయో నేను కూడా హామీలు ఇచ్చిన ఐదేళ్ళకి అమలు చేస్తాను. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అయింది, ఉచిత కరెంట్ వస్తున్నది, ఫ్రీ బస్ వస్తున్నది, గ్యాస్ సిలిండర్ కొంతమందికి వస్తుంది, కొంతమంది వస్తలేదు. అని ఇవన్నీ ఎవరికి కావాలన్నా నిరుపేదలే కావాలి. నాలుగు నాలుగు బోర్లు వాడుకోవడానికి రేషన్ తెల్ల రేషన్ కార్డు అవసరమా? పింఛన్ అవసరమా? పది ఎకరాల భూమిని పింఛన్ అవసరమా? ఏమి లేదు నిరుపేదలకు వాస్తవం అది. అందరికీ ఇస్తున్నారు. Thanks అన్న. ఏం చేస్తారు?